హలో, నేను మాట్లాడేది డిఎంఆర్ మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయాలు ధర్మస్థలిలో జరిగినటువంటి ముఖ్యమైన విషయాలు, ఈ మధ్యన జరిగిన ముఖ్యమైన విషయాల గురించి నేను మాట్లాడుతున్నాను. ధర్మస్థలిలో ఆగస్టు 7వ తారీఖున సుప్రీంకోర్టు మరి అక్కడ మా ధర్మస్థలి మా మేనేజ్మెంట్ వెళ్ళి ఈ విషయాలన్నింటి మీద మరి మీడియా కవరేజ్ లేకుండా గ్యాగ్ ఆర్డర్ ఇవ్వమని కోరింది. దానికి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, మేము ముఖ్యమైన విషయాల్లో కానీ ఎంతో ఇంపార్టెంట్ విషయాల్లో అయితేనే గ్యాగ్ ఆర్డర్ ఇస్తాము, ఇప్పుడు మీడియాని కవరేజ్ చేయొద్దు అనేది మేము చెప్పలేము, గ్యాగ్ ఆర్డర్ మేము ఇవ్వలేము అని ఒక మంచి నిర్ణయం తీసుకుంది. తర్వాత విషయం ఏంటంటే, రెండో విషయం ఏంటంటే, ఆగస్టు 8వ తారీఖున మరి ఎవరైతే విజిల్ బ్లోయర్ ఉన్నాడో ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి 1995 నుంచి 2014 వరకు ఆయనతో కలిసి పనిచేసిన మనుషుల వివరాలు చెప్పాడు. తమిళనాడు ఒక 5గురు తమిళనాడు సభ్యులను తీసుకొచ్చి కూడా సిట్టు విచారించింది. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆగస్టు 8వ తారీఖునే ఇద్దరు మరి స్థానికులు అక్కడ ఉన్న మనుషుల్లోకి నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చేసేసి మేము ఈ శవాల పూడ్చివేత కార్యక్రమాన్ని మేము ప్రత్యక్షంగా చూసాము అని ప్రత్యక్షంగా సాక్ష్యం చెప్పడానికి వచ్చారు. అయితే సిట్ అధికారులు ఏం చేశారంటే, వీళ్ళని వెళ్ళి పోలీస్ స్టేషన్లో మరి వివరాలు తెలియజేయమన్నారు. వాళ్ళు వెళ్ళారు. మరి ధర్మస్థలి పోలీస్ స్టేషన్లో కేసు కూడా బుక్ చేశారన్నమాట. అయితే మరి వీళ్ళ సాక్ష్యం కూడా సిట్టు పరిగణలోకి తీసుకుంటుంది అన్న విషయం తెలుస్తుంది. మరి అంటే వీళ్ళు మరి ముఖ్యమైన సాక్షులుగా మారే అవకాశాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఆగస్టు 10వ తారీఖున సోమవారం నాడు ధర్మస్థలిలో మరి బాగా ముఖ్యమైన విషయం అన్నమాట. ధర్మస్థలి వ్యవహారంలోకి నా మానవ హక్కుల కమిషన్ అంటే మనం చెప్పుకుంటాం చూసారా, మరి NHRCC అనేది చాలా ముఖ్యమైన స్వతంత్రమైన సంస్థ. మరి అది ఎంటర్ అయింది ఈ విషయంలోకి. మరి ఈ మానవ హక్కుల జాతీయ మానవ హక్కుల సంస్థ అనేది ఆ కమిషన్ అనేది జోక్యం చేసుకుంటే చాలా వరకు మరి న్యాయం జరుగుతుంది అనేది మనకి అర్థమవుతూ ఉంది. ఎందుకంటే అది స్వతంత్ర సంస్థ కనుక చాలా గట్టిగా విచారణ జరుపుతారు వాళ్ళు. మరి మానవ హక్కుల జాతీయ మానవ హక్కుల కమిషన్ రాగానే మరి కేసు పూర్వపరాలన్నిటి కూడా ఎలా ఉన్నాయి అనేది విచారణ చేసింది. సిట్టుని అడిగి మరి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ తెలుసుకుందన్నమాట. అయితే తర్వాత మరి ముఖ్యంగా ఫిర్యాదుదారుడు ఉన్నాడు చూసారా, ఆయనకి సంబంధించిన సెక్యూరిటీ ఎంతవరకు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, మరి ఎందుకంటే ఆయనకి బెదిరింపులు కూడా వస్తున్నాయి. కేసు తీరుని బట్టి మరి ఇంతకుముందు చాలా అక్కడ బలమైన వ్యవస్థలు మరి మేనేజ్ చేస్తున్నారు, చాలా కష్టంగా ఉందన్న విషయం తెలుసు కాబట్టి ఆయన సెక్యూరిటీకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు అనేది అడిగి తెలుసుకుంది జాతీయ మానవ హక్కుల కమిషన్. అయితే ఇక 7వ తారీఖున బెల్తంగడిలోని మరి సిట్ కార్యాలయం ఊరికనే ఓపెన్ చేశారు. కానీ అది మరి 7వ తారీఖున ఏం చేశారంటే ఆ కార్యాలయాన్ని పోలీస్ స్టేషన్గా పునరుద్ధరించారన్నమాట. అది మరి ఈ బెల్తంగడిలో ఈ వారం 10 రోజుల్లో జరిగిన ముఖ్య విషయాలు తెలియజేస్తున్నాను. ఇట్లు మీ డిఎంఆర్ నా.